అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సామెతల గ్రంథము ఇరవై రెండు ఇరవై నాలుగు.
కోపచిత్తునితో సహవాసము చేయకుము.
కోపచిత్తునితో సహవాసము చేయకుము, ఆ.
చేయకుము. క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము.
క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకము.
కలిగి ఉండకు.
రెండవదిగా మనం ఎవరితో సహవాసము చేయద్దటమ్మా?
కోపచిత్తు
కోపచిత్తునితో మనం ఏం చేయదట? సహవాసం చేస్తాం. కొంతమందికి ఊరికే కోపం వస్తా ఉంటుంది, కారణమే ఉండదు. ఏమొస్తుంది? కోపం వస్తా. కోపం వచ్చి కోపంతో ఏం చేస్తారు వాళ్ళు? మాట్లాడకూడని మాటలు మాట్లాడతారు, చెయ్యకూడని పనులు చేస్తారు.
చేస్తా
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, కోపము మంచిది కాదు.
కాదు.
అందుకే వాక్యము సెలవిస్తుంది యాకోబు రాసిన పత్రికలో, ఆ నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని.
నెరవేర్చు.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనము ఎవరితో సహవాసం చేద్దటమ్మా? కోపచిత్తునితో సహవాసము చేయకూడదు.
చేయకు.
కోపచిత్తునితో మనము సహవాసం చేసినాము, దోస్తనం చేసినాం, ఫ్రెండ్షిప్ చేసినాం, వాళ్ళతో ఎక్కువ మనం ఉంటున్నాం అనుకో, ఆ వాళ్ళ కోపము, వాళ్ళ కోప ప్రవర్తన, వాళ్ళ కోప గుణము మనల్ని అంటుకుంటది, మనకు అలవాటైపోతుంది. ఆ కోపముతో మనము ఇంట్లో లేకపోతే కుటుంబంలో మనము ఆ కోపముతో మనము ప్రవర్తించినామనుకో, కుటుంబంలో అశాంతి కలుగుతుంది, అల్లరి కలుగుతుంది, కుటుంబంలో సమాధానం ఉండదు. అందుకని వాక్యం సెలవిస్తుంది, కోపచిత్తునితో మనం ఏం చేద్దటమ్మా?
సో
సహవాసం చేయకూడదు, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకూడదని వాక్యము సెలవిస్తుంది. కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు కూడా అంటాడు, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము అంటాడు.
విడిచిపెట్టు.
అందుకే ప్రియమైనటువంటి దేవుని సంగమా, కోపము కలిగిన వ్యక్తులతో మనము ఏం చేయకూడదు? సహవాసము చేయకూడదు. కోపము కలిగిన వ్యక్తులతో మనము సాంగత్యము చేయకూడదు. కోపముతో కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
నెరవేర్చు.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, మరి కోపము కలిగిన వాని కంటే దీర్ఘశాంతము కలిగిన వాళ్ళే మరి దేవునికి ఇష్టలు, శ్రేష్ఠులని వాక్యము సెలవిస్తుంది. కనుక మనం కోపము కలిగిన వారితో కాదు సహవాసము, దీర్ఘశాంతము, ఓపిక, నెమ్మది కలిగిన వారితో మనం సహవాసము చేసే వారముగా మనం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. Praise the lord. అలాగే మరొక వాక్యాన్ని చూద్దాం. ఇంకా ఎవరితో మనం సహవాసం చే ఇరవై మూడవ అధ్యాయం, అదే సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఆ ఇరవై వచనం.
ఇరవై మూడో అధ్యాయం ఏడు.
ద్రాక్షర ద్రాక్షరసము త్రాగువానితోనైనను
ద్రాక్షారసము త్రాగువానితోనైనను
మాంసము హెచ్చుగా తినువారి
మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము.
సహవాసము చేయకుము. త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు.
త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమగును.
నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమగును.
ఇంకా మనం ఎవరితో సహవాసం చేయదటమ్మా?
తాగుబోతు
త్రాగుబోతుల సహవాసం పనికిరాదు. ఎవరి సహవాసము?
తాగుబోతుల
త్రాగుబోతుల సహవాసము పనికిరాదు. ఇంకా మాంసము హెచ్చుగా తినేవారితో, దేన్ని ఎక్కువ తినే వాళ్ళతో సహవాసం చేయదటమ్మా?
మాంసం.
మాంసము హెచ్చుగా తినే వారితో మనము సహవాసము చేయకూడదని వాక్యము సెలవిస్తుంది. త్రాగుబోతులతో సహవాసం చేసినామనుకో, ఒకవేళ నువ్వు త్రాగకపోయినా నువ్వు రోజు వాళ్ళతో ఉంటున్న కారణాన, ఎప్పుడు నువ్వు వాళ్ళతోనే ఉంటున్న కారణాన నీకు కూడా ఏమొస్తుంది? అదే పేరు వస్తుంది. అది అలవాటు అయిపోతుంది, అది అంటుకుంటుంది, అదే పేరు నీకు వస్తుంది. Praise lord, hallelujah.
హల్లెలూయా.
ఒక ఆయన ఆ థమ్స్అప్ బాటిల్ తీసుకొని వెళ్ళి ఆ ఈత చెట్టు కింద కూర్చొని తాగుతున్నాడట. ఏం తాగుతున్నాడు?
Thums Up.
Thums Up bottle తీసుకున్నాడు. ఆ తమ్ తాగేది థమ్స్అపే, కానీ ఎక్కడ కూర్చొని తాగుతున్నాడు?
ఈత
ఈత చెట్టు పైన ఏముందట?
ఈతకల్లు
ఒక ఈత కళ్ళు లొట్టి కట్టబడి ఉందట. అయ్యో ఏంది నువ్వు ఈడ కూర్చున్నావు ఇక్కడ కూర్చున్నావు అంటే, లేదు లేదు ఇగో నా చేతిలో ఏముందో చూడు అని చూస్తున్నాడు. అవును నువ్వు తాగేది థమ్స్అపే అయినా మరి కూర్చున్న ప్లేసు అది కరెక్ట్ ప్లేసు కాదు.
కాదు.
అందుకనే వాక్యము సెలవిస్తుంది, త్రాగుబోతులతో మనం ఏం చేద్దటమ్మా?
సహవాసం.
ద్రాక్షారసము తాగే వాళ్ళతో త్రాగుబోతులతో సావాసము చేయకూడదు. మాంసము హెచ్చుగా, కొంతమంది ఊరికే మాంసం కావాలి. ఏం కావాలా?
మాంసం.
ఊరికే మాంసం. ఒక వారానికి ఒకసారి రెండు సార్లు తిన్నామనుకో తప్పేం లేదు, తినాలి కూడా, ఆరోగ్యానికి మంచిది, బలం. కానీ ఊరికేనే మాంసం కావాలంటే ఎట్లా? Praise lord. మరి మాంసం కావాలని ఇశ్రాయేలు ప్రజలు మోషేతో ఏం చేసినారు?
సనుకు
గొడవ పడ్డారు, సనిగినారు, గునిగినారు. అయ్యో మాకు మాంసం కావాలా, ఐగుప్తులో మేము బాగా మాంసం తినే వాళ్ళము, మరి నువ్వు మాకు మాంసం పెట్టట్లేదు అని మాంసముతో ఏం చేసినారు? మాంసం కావాలని నడిపిస్తున్న నాయకుని మీద, దైవ సేవకుని మీద ఇశ్రాయేలు జనాంగం సనిగినారు, గునిగినారు. మరి మోషే వెళ్ళి దేవుని ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు ఏం చేసినాడు? ఆకాశము నుండి మన్నాను కురిపించినాడు, మాంసాన్ని పంపినాడు. ఆ మాంసము ఎక్కడి వరకు వచ్చేటట్టు పంపినాడట?
నాసిక.
ఆ వాళ్ళు తిని వాళ్ళ పళ్ళ సందులో ఇరుక్కపోయిందట. నాసికారంధ్రములో ముక్కులోకి వచ్చేదాకా మాంసాన్ని పంపినాడట. ఒరే బాబు తినండ్రా, ఎంత తింటారు తినండి, ఏం మాంసం కోసం నా మీద సనుగుతున్నారు, నా సన్నిధిలో సనుగుతున్నారు, నా సేవకుని మీద సనుగుతున్నారు, ఆ ఇప్పుడు మాంసం పంపిస్తున్నాను, ఎంత తినండి. అది తిని తిని ఎక్కడికి వచ్చిందట? అది ముక్కులకు వచ్చి పళ్ళ సందులో ఇరుక్కుపోయింది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ తిండిపోతుతనము, మాంసాహారము, మాంసము గురించిన ఆశ హెచ్చుగా తినడం అనేది మరి దేవుని చిత్తము కాదు.
కాదు.
అందుకని అంటే అటువంటి వాళ్ళతో కూడా ఏం చేయదట? సహవాసము చేయొద్దని వాక్యము సెలవిస్తుంది.
చే
ద్రాక్షారసము తాగే వారితో, మాంసము హెచ్చుగా తినేవారితో, ద్రాక్షారసము ఎక్కువగా తాగే వారితో తాగే వారితో సహవాసము చేయొద్దని వాక్యము సెలవిస్తుంది. త్రాగుబోతులు తిండిబోతులు ఏమైపోతారటమ్మా?
దరిద్రులు.
దరిద్రులు అవుతారు. త్రాగుబోతులు తిండిబోతులు ఏమవుతారమ్మా? దరిద్రులు అవుతారు. ఒక వంద రూపాయలు పెట్టి నూట యాభై రూపాయలు పెట్టి ఆ ఏదో తీసుకుంటాడు, తాగుతాడు, ఆయన ఒక్కరి పానానికి. మరి పాపం తాగుతాడు, ఊగుతూ ఇంట్లోనికి వస్తాడు. ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదు, పిల్లలకుంటే ఆ తల్లికుండదు, తల్లికుంటే పిల్లలకు ఉండదు. ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఇల్లు గడవదు. కానీ ఆయన తాగుడుకు మాత్రం ఏం కావాలా? డబ్బులు కావాలా. అందుకే మరి త్రాగుబోతుతనము తిండిబోతుతనం మనిషిని ఎటు తీసుకెళ్తుందటమ్మా? దరిద్రతలోనికి తీసుకెళ్తుందట. అటువంటి వారితో మనం ఎప్పుడు సహవాసము చేయొద్దని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరొక వాక్య భాగాన్ని చూద్దాం. కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, మరి ఎవరితో సహవాసం చేయొద్దు? మరి కీర్తనల గ్రంథం ఇరవై ఆరో కీర్తన నాలుగు ఐదు వచనం. కీర్తనల గ్రంథము ఇరవై ఆరో కీర్తన నాలుగు ఐదు వచనం.
పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను.
పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను,
వేషధారులతో పొందు చేయను.
వేషధారులతో పొందు చేయను,
దుష్టుల సంగము నాకు అసహ్యము.
దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను.
భక్తిహీనులతో సాంగత్యము చేయను.
ఇక్కడ కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, ఏమంటున్నాడమ్మా?
పనికి మాలిన వారు
పనికి మాలిన వాళ్ళతో ఏం చేయదట?
సాంగత్యం
సాంగత్యం చేయదట. కొన్ని గ్రూపులు ఉంటాయి సమాజంలో, ఊరికే పని పాట ఏముండదన్నమాట. ఎప్పుడు కూర్చోవడము, ఇంకా వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు, వాళ్ళ సంగతులు వీళ్ళ సంగతులు ముందేసుకొని పొద్దు నుంచి సాయంత్రం దాకా కాలం గడపడమే వాళ్ళ పని. మరి కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, పనికి మాలిన వాళ్ళతో నేనేం చేయను?
సాంగత్యం.
సాంగత్యము చేయను. వేషధారులతో నేను సాంగత్యము చేయను. వేషధారులు అంటే పైకి ఒక రకంగా ఉంటారు, లోపల ఇంకో రకంగా ఉంటారు అన్నమాట.
ఒకరా
వేషధారుల గురించి అందుకే యేసయ్య ఒక మాట అంటాడు, వేషధారులారా మీరు పైకి బాగానే కనబడుతున్నారు కానీ లోపల మీరు సున్నం కొట్టిన సమాధుల వలె ఉంటారు.
సమాధులు
ఈ రోజులలో సమాధులు కూడా చాలా ఎట్లా కనబడుతున్నాయమ్మా? కలర్ఫుల్గా డిజైన్గా కనబడుతున్నాయి. టైల్స్ వేస్తున్నారు, మార్బల్స్ వేస్తున్నారు, రంగురంగుల ఆ కలర్స్ వేస్తూ ఉన్నారు, పెయింట్లు వేస్తూ ఉన్నారు. ఓ బాగా అందంగా సుందరంగా సమాధులను అలంకరిస్తున్నారు. కానీ లోపల ఏముంటాయి?
ఎముక.
కుళ్ళిపోయిన ఎముకలు, కుళ్ళిపోయిన దేహం. వేషధారులు కూడా కొంతమంది అట్లాగే ఉంటారన్నమాట. ఎట్లుంటారు? పైకి బాగానే కనబడతారు కానీ లోపల వాళ్ళ హృదయం ఎట్లుంటుంది? కుళ్ళు బుద్ధి, కపట బుద్ధి.
పైకి మాత్రం ఎట్లా కనబడతారు? చాలా బాగా కనబడతారు, మంచోళ్ళ కనబడతారు. కానీ వాళ్ళ అంతరంగం, వాళ్ళ హృదయము, వాళ్ళ మనసు కుళ్ళు, కపటము, ద్వేషము, ఈర్ష్య, అసూయ వీటన్నిటితో నిండుకొని ఉంటుంది. కీర్తనకారుడు అంటున్నాడు, అటువంటి వాళ్ళతో నేను సాంగత్యము చెయ్యను, పనికి మాలిన వాళ్ళతో సాంగత్యం చేయను, వేషధారులతో నేను సాంగత్యము చేయను.
చే
ఇంకా దుష్టుల సంగము నాకు అసహ్యము.
అసహ్యం.
అట్లాగే భక్తిహీనులతో నేను ఏం చేయను? సహవాసం చేయను.
సహవాసం
భక్తి లేని వాళ్ళతో, ప్రార్థన అంటే ఆ ఇష్టపడని వాళ్ళతో, ప్రార్థన మందిరం అని అంటే ఇష్టపడని వాళ్ళతో, దేవుని వాక్యం అంటే ఇష్టపడని వాళ్ళతో, ఆరాధన అంటే ఇష్టపడని వాళ్ళతో నేను సాంగత్యము చేయను.
చే
ఒకవేళ అటువంటి వాళ్ళతో నేను సాంగత్యం చేస్తే నా భక్తి కూడా పోయేటటువంటి ప్రమాదం ఉంది కనుక భక్తిహీనులతో నేను సాంగత్యము చేయనని కీర్తనకారుడు అంటూ ఉన్నాడు. మరి దుష్టులతో సాంగత్యము చేయకూడదు. ఎందుకు? దుష్టులతో సాంగత్యం చేస్తే ఏమవుతుంది? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం చూడండి అమ్మా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై మూడో వచనం.
మోసపోకుడి,
మోసపోకండి,
దుష్ట సాంగత్యము మంచి నడవడిని
దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది.
చెరుపును
ఆ మరి దుష్ట సాంగత్యం ఎందుకు చేయదటమ్మా? దుష్ట సాంగత్యము మంచి నడవడిని ఏం చేస్తుందట?
చెరుపుతుంది.
చెరిపేస్తుంది. Praise the lord, హల్లెలూయా. ఆ త్రాగుబోతు రోజు సావాసం చేస్తే ఆ తాగుడు అలవాటు అయిపోతాడు. తిండిబోతు సావాసం చేస్తే ఆ తిండిబోత్తనం అలవాటు అయిపోతాడు. దుష్టులతో సావాసం చేస్తే మంచోడు కాస్త ఏమైపోతాడు? చెడ్డవాడుగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. హల్లెలూయా. అందుకే అంటారు కదా, మావాడు మంచోడుండే ఈ మధ్య ఫలానా సోపతి చేస్తున్నాడు, ఫలానా వాళ్ళతో తిరుగుతున్నాడు, ఇదిగో ఈ రకంగా తయారైపోయినాడు. Praise the lord. కాబట్టి దుష్ట సాంగత్యము, దుష్టులతో సాంగత్యము మంచి నడవడిని, మంచి ప్రవర్తనని ఏం చేస్తుందమ్మా? చెరిపేస్తుంది, పాడు చేస్తుంది. దుష్టులతో సాంగత్యం మనకు పనికిరాదు. మరి ఎవరితో సావాసం చేయాలా? ఎవరి సాంగత్యం చేయాలో ఒక మాట చదివి ముగించుకుందాం. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
యోబు కదా,
ఆ యోబు గ్రంథం
ఎన్నో అధ్యాయమన్నా?
ఇరవై రెండు ఇరవై ఒకటి.
ఇరవై రెండు ఇరవై ఒకటి.
ఇరవై రెండు ఇరవై ఒకటి.
ఆయనతో సహవాసం చేసిన యెడల
ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును కలుగును.
Praise the Lord. మరి ఎవరితో సహవాసం చేయాలంటమ్మా మనము?
దేవుని
ఆయనతో. ఆయన అంటే ఎవరిక్కడ?
దేవుని
దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేస్తే మనకి ఏం కలుగుతుంది అటమ్మా? సమాధానం కలుగుతుంది. అలాగున మనకి ఇంకా మేలు కలుగుతుందని వాక్యము సెలవిస్తుంది.
మేలు
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ఎవరితో సహవాసం చేయాలి? దేవునితో సహవాసం చేయాలి. పనికి మాన్యులతో, వేషధారులతో, దుష్టులతో, భక్తిహీనులతో, ఆ తాగుబోతులతో, తిండిబోతులతో ఇంకా సహవాసం చేయకూడదు. కానీ ఎవరికి సహవాసం చేయాలటమ్మా? జ్ఞానుల సహవాసం చేస్తే జ్ఞానవంతులు అవుతాము. ఆ రెండవదిగా దేవునితో సహవాసం చేసి మనకేం కలుగుతుందటమ్మా? సమాధానము కలుగుతుంది.
కలుగు.
అలాగున మనకు మేలు కలుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎట్లా దేవునితో సహవాసం చేయడం? ఎట్లా? ప్రతిదినం ప్రార్థన చేయడం ద్వారా దేవునితో మనము సహవాసం చేయాలి.
సహవాసం.
ప్రతిదినము దేవుని వాక్యాన్ని చదువుకోవడం ద్వారా దేవునితో మనము సహవాసం చేయాలి. ప్రతిదినము దేవుని పాటలు పాడడం ద్వారా మనము దేవునితో సహవాసము చేయాలి. ఆ రకంగా ప్రార్థన చేసుకుంటూ, పాటలు పాడుకుంటూ, వాక్యము చదువుకుంటూ దేవునితో మనం సహవాసం చేస్తే, ఏ కుటుంబం అయితే, ఏ వ్యక్తి అయితే దేవునితో సహవాసం చేస్తారో వారికి సమాధానం ఉంది, వారి కుటుంబంలో మేలు జరుగుతుంది, మేలు కలుగుతుంది. కాబట్టి ప్రతిదినము దేవాతి దేవునితో మనం సహవాసం చేస్తూ, ఆయనతో సహవాసం చేస్తూ మనం మేలు పొందుకుందాం, సమాధానాన్ని పొందుకుందాం. అప్పుడు దేవుని కృప, దేవుని కాపుదల మనకు, మన కుటుంబాలకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. Praise the Lord.
Praise
త్రాగుబోతులతో సహవాసం చేస్తే సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. మరి పనికి మాలిన్యులతో సహవాసం చేస్తే ఈ పనికి మాలిన మాటలు, ఆ పనికి మాలిన మాటలు అన్నీ ఇన్న ఇన్న వింటూ కూర్చుంటే మనకు సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. భక్తిహీనులతో సహవాసం చేస్తే సమాధానం ఉండదు. మరి జ్ఞానులతో సహవాసం చేస్తే జ్ఞానం కలిగిన వారం అవుతాం. ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో వారి కుటుంబం కట్టబడుతుంది, వారి ఇల్లు కట్టబడుతుంది, వారి జీవితం కట్టబడుతుంది. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
అలాగే ఆ ఎప్పుడైతే మనము ఆ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ యేసయ్యతో దేవునితో సహవాసం చేస్తామో, దేవునితో సహవాసం చేసినప్పుడు సమాధానం ఉంటుంది, మేలు కలుగుతుంది. ఆ దేవునితో సహవాసం చేద్దాం, జ్ఞానులతో సహవాసం చేద్దాం, దేవుని కృప కలిగి ఉందాం.